పదహారవ అసెంబ్లీలోకి అడుగుపెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ నారా chandrababu నాయుడు గారికి, శ్రీ pawan kalyan గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, ఈ రోజున మొట్టమొదటిసారిగా ఈ సమావేశం మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన తమరికి, ముఖ్యంగా నాలుగు పర్యాయాలు వరుసగా నా మీద అభిమానం చూపించి ఈ అసెంబ్లీ పంపుతున్నటువంటి మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ రోజున రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎండనక వాననక రాత్రి పగలు అనేక కష్టాలు పడుతూ ఉంటే మరి అమ్ముకున్న ధాన్యానికి గత ప్రభుత్వం ఆ పేమెంట్ చేయకుండా సుమారు ఆరు నెలల పాటు కూడా పక్కన పెట్టి పక్కన పెండింగ్ పెట్టిన సందర్భాలు అనేక మనం చూసాం అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం రాగానే, ఈ ప్రభుత్వం రాగానే వెంటనే వెయ్యి కోట్లు ఇచ్చినందుకు మరి మన ఈ ఈ యొక్క ప్రభుత్వాన్ని అభినందిస్తూ, ముఖ్యంగా ఈవేళ మనం పంట పండించాలంటే నీరు కావాలి. ఎండ కాస్తే నీరు రాదు, వాన వస్తే మురికి నీరు బయటకు వెళ్ళదు. అంటే మొత్తం డ్రైనేజ్ వ్యవస్థను కానీ ఇరిగేషన్ వ్యవస్థను కానీ గత ప్రభుత్వం పూర్తిగా పాడు చేసింది. మరి అంత అంతకుముందు అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో నీటి సంఘాలను ఏర్పరిచి ఆనాటి ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు రైతులకే పూర్తి వేతనం అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క నీటి సంఘాల ద్వారా తిరిగి ఆ యొక్క నీటి సంఘాలని తిరిగి పునరుద్ధరించి మరి రైతులు ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటూ, ముఖ్యంగా ఏదైతే ఈ అకాల వర్షాల వల్ల రైతులు శుభ్రంగా మరి పాడైపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి పంట నష్టపరిహారం కూడా ఇప్పిస్తూ ఈ పేమెంట్ కూడా వెంటనే ఇప్పించాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష.
బోడే ప్రసాద్ గారు.